గతంలోనే తీర్మానాలు చేశారు. కానీ తెలంగాణ నుంచి రాజ్యసభకు సోనియాని ఎంపిక చేయాలని పిసిసి కోరిందట ఏఐసిసి. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ చూద్దాం. తెలంగాణలో రాజ్యసభకు సోనియా, ఇప్పటికే పిసిసి నుంచి ఏఐసిసికి ప్రతిపాదనలు, నిర్ణయం తీసుకోవాల్సింది హైకమాండే. ఖాళీ అవుతున్న మూడింటికి ఎలక్షన్స్, ఇందులో రెండు స్థానాలు congress ఖాతాలు, మరో స్థానంలో బీఆర్ఎస్ గెలిచే అవకాశం. congress అగ్రనేత soniya gandhi ని గాంధీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపేందుకు టీపీసీసీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నది. ఖమ్మం లేదా నల్గొండ జిల్లాలో స్థానం నుంచి లోక్సభకు ఆమోదం ఆమెను పోటీ చేయించేలా ఏఐసిసిని అప్పటికే ప్రతిపాదనలు పంపింది. అయితే రాజ్యసభ నోటిఫికేషన్ రావడంతో ఇప్పుడు రాజ్యసభ నుంచి ఆమె ఆరోగ్యము సరిగా సహకరించని నేపథ్యంలో ఆమెకు రాజ్యసభను తెలంగాణ నుంచే ఇవ్వాలి, తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహించేలా చూసుకోవాలనేది పిసిసి భావిస్తుందట. దానికి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఇక్కడ మూడు ఖాళీ అవుతున్నటువంటి నేపథ్యంలో రెండు సీట్లను, రాజ్యసభ సీట్లను congress గెలుచుకునే గెలుచుకుంటుంది పూర్తి మెజార్టీతో. ఇక ఒక సీటు మాత్రమే బీఆర్ఎస్ ఉంటుంది. ఈ రెండు స్థానాలలో పూర్తిగా సోనియా గాంధీని ఒకరికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలనేది పిసిసి భావనగా కనిపిస్తా ఉంది. జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మూడు నాలుగు గ్రామాల కలిపి ఓ పోస్ట్. ఇక జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ను వేయాలి గ్రామాలలో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి వారిని అనేది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు చేశారు గత కొంతకాలంలో. ఇక ఆ దిశగా ప్రభుత్వం అయితే ముందుకు